Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో వచ్చేసరికి నేను periods తర్వాత ఇంటిని ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు వీడియోలో నేను third day, fourth day, fifth day ఈ 3 డేస్లో నేను ఇంటిని ఎలా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలానే దీన్ని అయితే ఒక ముట్టులాగా అలా మాత్రం చూడకండి. నార్మల్ ఒక ఇంటిని హైజీన్గా ఉంచుకోవడం కోసం అన్నట్టు మాత్రమే ఆ వేలో మాత్రమే చూడండి తప్పితే ఇది ముట్టుకుంటే ఏదో అయిపోద్ది అలా మాత్రం చూడకండి. periods అనేది ప్రతి నెలే వచ్చే ఒక నార్మల్ ఇదే అనమాట. దీన్ని మనం ముట్టుకుంటే ఏదో అయిపోద్ది లేకపోతే దీనివల్ల ఏదో చెడు జరిగిపోద్ది అనేది అయితే కాదు. ఆ periods అయిపోయిన తర్వాత మనం హైజీన్గా ఇంటిని అలానే మనం కూడా ఉండడానికి ఈ చిన్న చిన్న ఇవన్నమాట క్లీనింగ్స్ అంతే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే నేనైతే థర్డ్ డే రోజు తలకది మంచిగా స్నానం చేసేస్తాను. స్నానం చేసిన వాటర్లో కూడా పసుపు అది వేసుకొని తలకు కూడా షాంపూ పెట్టుకుంటాం కదా, అందులో కూడా కొద్దిగా పసుపు వేసుకొని ఒంటికి కూడా పసుపు అది రాసుకొని చక్కగా థర్డ్ డే అయితే స్నానం అది చేసుకుంటాను అనమాట. ఇంకా స్నానం అది చేసి వచ్చిన తర్వాత ఇంకా సోఫా కవర్స్, బెడ్ కవర్స్ ఇవన్నీ చేంజ్ చేసేస్తాను. వేరే వేసుకొని ఇవైతే వాషింగ్కి అయితే వేసేస్తాను అనమాట. నాకు యాక్చువల్గా ఆ రోజు కుదరలేదు ఇవి తడపడానికి, అంటే వాషింగ్ మిషన్లో వేయడానికి. ఆల్రెడీ మార్నింగ్ లేసాక బట్టలు ఉండేవన్నమాట ఆ రోజు ఎక్కువగా. ఇంకా దానివల్ల అవి వేసుకొని ఇవి వేయడం అయితే ఆ రోజు అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పి నెక్స్ట్ డే అయితే ఇవి వాషింగ్ మిషన్లో వేసాను. లేదంటే థర్డ్ డేనే ఇవి కూడా వేసేసి వాష్ చేసేస్తాను. అలానే ఈ periods టైంలో నేను ఏ రోజు నేను వేసుకునే బట్టలు ఆ రోజే వాష్ చేసేస్తాను అనమాట చేత్తో. ఏ రోజు వేసుకుని ఆ రోజు స్నానం అయిపోయిన తర్వాత. ఇంకా నేను ఇక్కడైతే చూసారు కదా, సోఫా కవర్స్ అన్నీ చేంజ్ చేస్తాను. ఇంకా అదేవిధంగా బెడ్ కవర్స్ అవన్నీ కూడా చేంజ్ చేసేసి వేరే వేసుకుంటాను అనమాట. ఆల్రెడీ వాష్ చేసినవి ఉంటాయి కదా, వాటిని అయితే వేసి పెట్టుకుంటాను. ఇవి ఓన్లీ మనం హైజీన్గా ఉండడానికి మాత్రమే ఇంటిని ఇలానే చేసుకోవాలి, ఇలా చేయకపోతే ఏదో అయిపోద్దని కాదు. మనకు ఓపిక ఉండి చేసుకోవాలనిపిస్తే ఇలా మంత్లీ ఒకసారి అది ఒక రొటీన్ లాగా కూడా ఉంటుంది అనమాట అంతే. ఇలా ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, హైజీన్గా ఉంటుంది, ఇంకంతే అనమాట. అందుకని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేశాను. ఈ వీడియోలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక ఏదో పీరియడ్ అనేది ముట్టరాంది అలా మాత్రం చూడకండి, నార్మల్ వేలో మాత్రమే చూడండి. ఇంక ఇక్కడ నేనైతే బెడ్ కవర్స్ కూడా చేంజ్ చేసేసి నీట్గా పరిచేసాను అనమాట. ఇంకా అవన్నీ కూడా నెక్స్ట్ డే వేసుకుంటాను. ఇంకా థర్డ్ డే వరకు అయితే నేను ఆల్మోస్ట్ ఇన్నే చేసుకుంటాను. మాపింగ్ అదైతే చేయను అనమాట. మాపింగ్ నార్మల్గా ఇల్లు తుడిచేసి పెట్టేస్తాను. టైం ఉంటే మాపింగ్ చేసుకుంటాను, లేదంటే ఇల్లు ఏదైనా చెత్త చెత్తగా ఉన్నా సరే మాపింగ్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజు అయితే నేను మాపింగ్ ఏం చేయలేదు. ఇంక ఈ బెడ్ కవర్స్ అన్నీ చేంజ్ చేసిన తర్వాత ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసి అయితే పెట్టేశాను. ఇంకా నాకు ఇంట్లో మిగతా పనులు ఉంటే అవి చేసుకున్నాను అనమాట. నేను థర్డ్ డే మాత్రం ఇంతవరకే చేసుకున్నాను. ఇంకా ఫోర్త్ డే వచ్చేసరికి ఏం చేసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటాను. ఆ ఫోర్త్ డే, ఫిఫ్త్ డే ఈ 3 డేస్ నేను ఎలా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనేది మాత్రమే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను.
ఇంకా థర్డ్ డే అయితే ఇల్లు అవన్నీ తుడుచుకొని పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత నాకు బ్లౌజు కటింగ్కి స్టిచ్చింగ్కి అది ఉండేవి, అవైతే స్టిచ్చింగ్ అవి చేసుకున్నాను. ఇంకా మిషన్లో అయితే నార్మల్గా అయితే బట్టలు వేసేదాన్ని, నా సోఫా కవర్స్ అవన్నీ. కాకపోతే ఆ రోజు వేరే బట్టలు అవి వేసి ఉన్నాను అనమాట ఆల్రెడీ. మాకు బయట వాతావరణం కూడా అసలు బాగోలేదు, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండెక్కుతుందో తెలీదు. కనుక బట్టలన్నీ ఒకసారి అయిపోయినా పైన కింద వేసుకోవడానికి కూడా సెట్ అవ్వదు. అందుకని చెప్పి కొన్ని లిమిట్గానే వేస్తానన్నమాట, ఎన్నైతే ఇదవుతాయి అన్నీ. ఇంకా అలా ఆ రోజైతే కొన్ని బట్టలు ఉంటే మార్నింగ్ మార్నింగే అవైతే వేస్తాను మిషన్లో. అది ఒకవైపు అయితే అయ్యింది. ఇంకా ఇదైతే థర్డ్ డే అనమాట. ఇంక ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫోర్త్ డే అనమాట ఇదైతే. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు అవి వేస్తాను, ఈ సోఫా కవర్స్, బెడ్ షీట్స్ అవన్నీ. ఇవి ఒక ట్రిప్ వేసిన తర్వాత ఇంకా వేరే బట్టలు అయితే ఉండేవి, ఇవి అయిపోయిన తర్వాత ఆ ట్రిప్ కూడా వేసాను అనమాట. ఇలా బట్టలు అయితే వేసుకున్నాను ఫోర్త్ డే. ఇంకా తర్వాత మ్యాట్స్ ఉంటాయి కదా, మ్యాట్స్ని కూడా నార్మల్గా చేత్తో నేను ఉతుక్కుంటాను అనమాట. మ్యాట్స్ చాలామంది మిషన్లో ఎలా వేసేవచ్చు అలా వేసేవచ్చు అని చెప్తారు. మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే బట్టలు మిషన్లో వేసి మళ్ళీ కాలు కింద మ్యాట్లో వేస్తే కొద్దిగా అది ఆలోచించడానికి ఒకలాగా ఉంటుంది కదా. కనుక మిషన్లో వేయడం కంటే కూడా సింపుల్గా వేడి నీరు బాగా మరుగుతాయి కదా వేడి నీరు, ఇంకా వేడి నీరు వేసేసి చక్కగా మ్యాట్లను ఒక అరగంట లేదా గంట నానబెట్టేసామంటే సర్ఫ్ అది వేసేసి చక్కగా కుళ్ళంతా వదిలేస్తుంది అనమాట. ఎంత మురుగున్నా సరే మొత్తం పోతుంది అసలు, మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు. జస్ట్ ఒకసారి బ్రష్ కొడితే సరిపోతుంది. నేను ఎప్పుడూ మ్యాట్స్ అలానే వాష్ చేస్తాను. నేను ముందు రైల్వే క్వార్టర్స్లో ఎప్పుడో ఉండేటప్పుడు షేర్ చేసుకున్నాను ఆ టిప్ని. చాలామంది చెప్తారు మిషన్లో ఇలా వేసి అలా అంటే కొద్దిగా నానబెట్టేసి అలా అన్నీ చేసే బదులు ఇలా చక్కగా బకెట్లో మంచి వేడిగా ఉంటాయి కదా వాటరు, మరుగుతాయి, ఆ వాటర్ వేసేసి సర్ఫ్ అది వేసేసి మ్యాట్లన్నీ వేసేసాను అనమాట. వేసేసి నానబెట్టేసాను ఉదయాన్నే. ఇంకా అదైతే నానిన తర్వాత ఉతుక్కుంటే ఈజీగా పోతుంది అనమాట కుళ్ళదంతా కూడాని. జస్ట్ ఒకసారి బ్రష్తో ఇలా కొట్టామంటే మొత్తం మురికంతా పోతుంది, నీట్గా ఉంటాయి మ్యాట్స్ అన్నీ. ఇంకా నేను ఆ తర్వాత అయితే ఇంకా బట్టలన్నీ కూడాని పైనది ఆరేసుకోవడానికి అయితే వచ్చాను. బెడ్షీట్స్ అలానే కొన్ని బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అవన్నీ కూడాని పైన అయితే ఆరేస్తున్నాను అనమాట. నేను ఇంకా ఆ రోజు వేసేటప్పుడే నాకు చిన్న చిన్న డౌట్గా ఉండేది లోపల, అంటే వర్షం ఏమైనా పడుతుందేమో అని చెప్పి. కాకపోతే ఫుల్గా ఎండ వచ్చింది. నేను వేసి ఒక గంట ఇలా అయ్యింది, కిందకు వచ్చాను, ఫుల్గా వర్షం వచ్చింది అనమాట. అసలు తెలియని కూడా తెలియలేదు. మళ్ళీ స్పీడ్ స్పీడ్గా వెళ్ళి అవన్నీ తెచ్చుకొని కింద వేసుకొని ఆ రోజైతే అంత అయింది. అదంతా మీతో షేర్ చేసుకోలేదు కానీ ఆ రోజైతే అలానే అయిందనమాట. పైన నేను ఎప్పుడో వేస్తున్నాను బట్టలు, అలా వేసినప్పుడు కరెక్ట్గా నేను ఎప్పుడు వేస్తున్నాను అప్పుడే వర్షం వచ్చేస్తుంది విచిత్రంగాని. ఇంకా ఆ రోజు కూడా అలానే అయ్యిందనమాట. ఆ రోజైతే చాలా వరకు తడిసిపోయేవి. నేను వంటగదిలో ఉండడం వల్ల వర్షం పడినట్టు కూడా తెలియలేదు. ఇంకా వెళ్ళేసరికి మొత్తం తడిచిపోయావు అనమాట. అప్పటికే చాలా పెద్దగా వచ్చింది, వచ్చిన వర్షం కూడా సడన్గా చాలా పెద్ద వర్షం వచ్చింది. ఇంక ఇగోండి మొత్తం బట్టలన్నీ అయితే వేసేసాను అనమాట.
ఇంక ఇవన్నీ తర్వాత తీసుకొని మడతలు పెట్టుకోవడం ఇవైతే ప్రాసెస్ ఉంటుంది. ఇంకా పైకి వచ్చానంటే నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా, నాకు అటువైపు ఒక చిన్న ఊరు ఉంటుంది, అది భలే నచ్చుతుంది అనమాట. అటువైపు చూసుకొని వెళ్తాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మొత్తం పంటలు అవి వేసున్నారు. ఇంకా పొలాలు ఎక్కడ చూసినా సరే గ్రీన్ కానీ పచ్చగా కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ అంతా లేదు కానీ అటువైపు అంతా అలానే ఉంది గ్రీన్ గ్రీన్ కానీ. ఇంకా మ్యాట్లు అయితే ఇంకా బట్టలు అవి ఆరేసి వచ్చిన తర్వాత మ్యాట్లు కూడా వాష్ చేస్తాను. ఇవైతే ఎంత మంచిగా మొత్తం మురికిపోయిందంటే మొత్తం ఆ బకెట్లోనే వేడి నీరుకి మొత్తం మురికంతా వచ్చేసింది. ఇంకా బ్రష్ కొట్టేసరికి శుభ్రంగా నీట్గా అయిపోయింది అనమాట. ఇంకా వాష్రూమ్స్ కూడా మంచిగా వాష్ చేస్తాను. నాకు నార్మల్గానే మ్యాట్స్ అవన్నీ ఉతికిన వెంటనే వాష్రూమ్స్ వాష్ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా అలా ఈ టైం కనుక ఇప్పుడు కూడా నేను periods తర్వాత కూడా మాకు 2 వాష్రూమ్స్ ఉన్నాయి కదా, 2 కూడా నీట్గా మొత్తం డీప్ క్లీన్లా చేసుకుంటాను అనమాట వాష్రూమ్స్ని. ఇంక ఇదైతే ఫిఫ్త్ డే అనమాట. ఫిఫ్త్ డే రోజు అయితే ఈ టైంకే చెయ్యాలి అలా ఉండదు, నాకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు క్లీనింగ్స్ అవి చేసుకుంటాను అంతే ఈ 3 డేస్లో. ఇంక ఇక్కడైతే ఫిఫ్త్ డే రోజు ఇల్లు అదంతా తుడిచేసిన తర్వాత మాపింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ మాపింగ్ చేసుకునే వాటర్లో కొద్దిగా సాల్ట్ కొద్దిగా పసుపు వేసేసి ఇల్లంతా కూడా మాపింగ్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ముందు వీడియోలో చెప్పినట్టు మాపింగ్ చేసుకునేటప్పుడు ఈ వాటర్లో ఈ రాళ్ళ ఉప్పు అనేది మనకి నెగిటివ్ ఎనర్జీ లేకుండా చేస్తుంది. పసుపు అనేది ఇంకా మీ అందరికీ తెలిసిందే, ఆ పసుపు వల్ల ఎన్ని యూజెస్, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. కనుక నేను వారానికి ఒకసారి లేదా 2 సార్లు కంపల్సరిగా వాటర్లో ఇలా పసుపు రాళ్ళ ఉప్పు వేసి అయితే ఇల్లంతా మాపింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా అలా ఇల్లంతా అలానే బయట మాపింగ్ అయితే చేస్తాను. బయట అంటే ఈ గుమ్మం ముందు అనమాట, అదంతా కూడా మాపింగ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఫిఫ్త్ డే రోజు అయితే ఇలా చేసుకున్నాను. మార్నింగ్ ఈవినింగ్ అలా ఉండదనమాట, నాకు ఎప్పుడు అప్పుడు టైం అయితే సెట్ అవుతుందో అంటే ఇంట్లో పనులు అవన్నీ చేసుకొని ఇంకా అలా చూసుకొని నేను ఈ పనులు అయితే చేసుకుంటాను. ఈ టైంలోనే చేసుకోవాలి ఇలానే చేసుకోవాలని అయితే నేను చేసుకోను. మళ్ళీ అలానే ఇలానే ఫాలో అవ్వాలని కూడా లేదనమాట, మనకి ఎలా అనిపిస్తే అలా ఫాలో అయ్యి చేసుకుంటే మంచిది. ఇంక ఇక్కడైతే ఇల్లంతా కూడా నీట్గా మాపింగ్ చేసేసి ఆల్రెడీ ముందు వాష్ చేసిన ఉంటాయి కదా మ్యాట్స్, అవి అయితే వేస్తానమాట. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత పూజ ఆ రూమ్ అంతా కూడా నీట్గా తుడుచుకుంటాను. అలానే నేను తలకు స్నానం కూడా థర్డ్ డే చేసుకుంటాను అనమాట తలకు స్నానం. అదేవిధంగా మళ్ళీ సిక్స్త్ డే చేసుకుంటాను. నేను సిక్స్త్ డే పూజ అది చేసుకుంటాను కనుక సిక్స్త్ డేనే మళ్ళీ తలకు స్నానం చేసుకుంటాను. పీరియడ్ అయిన రోజు ఎలానో చేసుకుంటాం కదా, ఇంకా అదనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఫొటోస్ అన్నీ తీసేసి బొట్లు అవన్నీ కూడా నార్మల్గా తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత ఇంకా ఒక బౌల్లో వాటర్ వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు అది వేసుకొని నాప్కిన్ ఒకటి పెట్టుకొని చక్కగా ఫొటోస్ అన్నీ కూడా తుడిచేసి పెట్టుకున్నాను.
ఫస్టే మనం కుంకుమ బొట్లు అవన్నీ పెడతాం కదా, వాటిని తుడిచేసిన తర్వాత ఈ విధంగా తుడుచుకుంటే ఫొటోస్ అవి నీట్గా మంచిగా ఉంటాయి అన్నమాట. చూడడానికి కూడా బాగుంటాయి. నేను మొన్న కూడా గ్రహణం అప్పుడు తీయడానికి అవ్వలేదని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే నార్మల్గానే నేను periods తర్వాత ఈ పని కంపల్సరీగా చేస్తానన్నమాట. పూజ రూము క్లీనింగ్, బొట్లు అవన్నీ పెట్టుకోవడం. ఇంకా అలా ఫొటోస్ అన్నీ కూడా తుడిచేసాను. ఇంకా తర్వాత అదే క్లాత్తో ఈ కింద ఇది ఉంది కదా మ్యాటు, అదంతా కూడా నీట్గా ఒకసారి అయితే తుడిచేసాను. ఇది మొన్నే మొత్తం తుడిచాను కదా, పెద్ద డస్ట్ అయితే ఏం లేదు, కాకపోతే తుడుచుకోవాలి కనుక ఇంకా అలా తుడుచుకుంటున్నాను అంతే. ఇంక ఈ విధంగా మొత్తం తుడిచేసిన తర్వాత ఇంకా ఫొటోస్కి అయితే బొట్లు అవన్నీ పెట్టుకుంటాను. నేను గంధం అలానే కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటాను. గంధం కూడా ఈ విధంగా చిన్నగా ఉంటాయి కదా, అందులో గంధం అది వేసేసి కొద్దిగా వాటర్ వేసి కలిపేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు నార్మల్గా మనకు పొడిగా సపరేట్గా గంధం అయితే ఒక దీంట్లో ఉంటుంది. ఇంకా ఇగోండి ఈ విధంగా చేయితోనే పెట్టుకుంటాను. ఎప్పుడో చాలా తక్కువ అనమాట ఇయర్ బడ్స్ అవి ఇవి యూజ్ చేయడం, చాలా వరకు చేయితోనే పెట్టేస్తాను. ఈ విధంగా గంధం పెట్టేసి దానిపైన ఈ విధంగా కుంకుమ పెట్టుకొని పెట్టుకున్నాను. మళ్ళీ మనం తుడిచిన వరకు పోదనమాట ఈ బొట్టు, అలానే ఫొటోస్కి అంటుకొని ఉంటుంది. గంధం కొద్దిగా వాటర్ వాటర్గా, మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా కలుపుకొని పెట్టుకొని దానిపైనే కొద్దిగా తడిగా ఉండేటప్పుడే కుంకుమ కూడా పెట్టుకున్నామంటే అలా అంటుకొని ఉండిపోద్ది, ఇంకా ఊడిపోదనమాట కుంకుమ అవన్నీ. మనం మళ్ళీ ఎప్పుడు తుడుస్తామో అప్పుడు వరకు అలానే ఉంటుంది. ఇంకా ఫొటోస్ అన్నిటికి కూడా బొట్లు అవన్నీ పెట్టేసి ఇంకెక్కడొక్కడైతే సర్దేశాను. ఇంకా అదేవిధంగా ఇక్కడ మీకు చూపిస్తా చూడండి, స్వస్తిక్ గుర్తుల్లో ఉన్నాయి కదా, ఇంక ఇక్కడ కూడా పెడదాం అనిపించింది. ఇంకా అలా గంధంతో కుంకుమతో అలా స్వస్తిక్ గుర్తులు అవన్నీ పెట్టుకున్నాను. అలానే లైన్గా మళ్ళీ గంధం బొట్టులతో ఇలా రౌండ్గా పెట్టేసి డాటుల్లా కూడా పెట్టుకున్నాను అనమాట. భలే నిండుగా భలే అనిపించింది అసలు, చాలా బాగుండేది అనమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత లుక్ అంతా కూడా కొత్తగా అనిపించింది. ఇంక ఈ స్వస్తిక్ గుర్తు పక్కన ఓంలా రాసి కూడా పెట్టుకున్నాను. ఇంకా ఇలా అయితే నేను క్లీనింగ్ అవన్నీ చేసుకుంటాను అనమాట. ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా నెక్స్ట్ డే నేను పూజ చేసుకుంటాను కదా 6th day. ఇంకా ఆ రోజు తలకది స్నానం చేసేసి పూజ సామాన్లు అవి క్లీన్ చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటాను. అది కూడా ఒక వీడియో తీసాను అనమాట, దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే చూడండి ఎంత నిండుగా కనిపిస్తుందో ఈ విధంగా పెట్టుకుంటే నాకు భలే నచ్చిందనమాట. ఇంక ఇలా అయితే పూజ రూము నా 3 డేస్ క్లీనింగ్స్ అయితే ఇలా ఉంటాయండి periods తర్వాత. ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.